Praise lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తన గ్రంథం ఐదో అధ్యాయం పదకొండవ వచనము, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడెదవు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. శ్రమలలో దేవుణ్ణి ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు. ఎందుకంటే నీవు దేవుని ఆధారం చేసుకున్నావు కాబట్టి. దేవుని ఆధారం చేసుకున్న ప్రతి బిడ్డ ఆనందంతో ఆయనను ఆరాధిస్తారు. దేవుని ఆశ్రయించిన ఏ బిడ్డ కూడా మోసపోడండి. అందరికన్నా గొప్ప స్థితిలో దేవుడు వారిని ఉంచుతారు. ఆశ్రయించిన నిన్ను దేవుడు ఎప్పటికప్పుడు తన కనురెప్ప వలె కాపాడుతూ ఉంటాడు. ఇశ్రాయేలీయులను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. నీ చుట్టూ ప్రాకారం వలె ఆయన ఉంటారు. నీవు ప్రార్థించు. ప్రార్థన విజ్ఞాపనల ద్వారా ఆయనకు నీ సమస్యలను తెలియచేయాలి. ప్రతి సమస్య ఆయన ప పరిష్కరించలేనిదంటూ ఏ సమస్య కూడా ఉండదు. దేవుని చిత్త.